హాయ్ అండి, హలో నమస్తే, welcome to Lakshmi's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకునే Tomato pickle. ఈ టమాటోల్ని కట్ చేసి ఎండలో ఎండపెట్టాలేమో అని అనుకుంటున్నారా? ఏం లేదండి, అప్పటికప్పుడు కట్ చేసి కూడా ఈ టమాటో పికిల్ని చేసుకోవచ్చు. 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, నాది గ్యారంటీ. నేను చిన్న చిన్న వీడియోలో టిప్స్ ఉన్నాయి, మీరు ఆ టిప్స్ పాటిస్తే చాలు 1 ఇయర్ వరకు ఈ టమాటో పికిల్ని మీరు స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ముందుగా కావాల్సినవి ఎర్ర టమాటాలు, బాగా ముగ్గినవి టమాటాలు తీసుకోండి, అప్పుడే పికిల్కి టేస్ట్ అనమాట. ముందుగా వాష్ చేసుకొని పొడి క్లాత్తో ఒక్క చుక్క వాటర్ లేకుండా క్లీన్ చేసుకోండి. తర్వాత ఇలా ముక్కలు కట్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక 65 గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకున్నా. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసి ఇక్కడ మనకి టమాటోలు వచ్చేసి 30% వరకు కుక్ అవ్వాలి. మూత పెట్టేసి కుక్ చేసుకోండి. ఈ టమాటో పికిల్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ మనకి 30% వరకు కుక్ అయిపోయినాయి. ఇప్పుడు అటు ఇటు టర్న్ చేసుకొని ఇప్పుడు మనం మెజర్మెంట్తో చింతపండు చెప్పాను కదా, ఆ చింతపండును కూడా వేసేయాలి. నేను తీసుకున్న టమాటాలు వచ్చేసి దగ్గర దగ్గర 1 కేజీ వరకు ఉంటాయండి. కేజీకి చెప్తున్నాను నేను. తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఈ చింతపండు కూడా బాగా దగ్గరికి ఉడకాలి. ఇప్పుడు అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఉడకనివ్వాలి. ఇందులో కొంచెం కూడా వాటర్ లేకుండా కుక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ మూత పెట్టి కుక్ చేయడం వల్ల టమాటాలు అనేది తొందరగా మగ్గుతాయండి. మనకి ఇక్కడ వాటర్ లేకుండా మొత్తం కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారి పెట్టుకోవాలి. ఇది స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన ఉంచేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి కలపెట్టుకొని స్పూనున్నర వరకు మెంతుల్ని తీసుకోండి. 2 స్పూనున్నర వరకు ఆవాల్ని తీసుకోండి. ఈ కొంచెం మెంతులు వేగాక ఆవాల్ని యాడ్ చేసుకోండి. మనకి బయట మెంతుల పొడి లేదా ఆవు పిండి పొడి దొరుకుతుందండి, కానీ మనం అప్పటికప్పుడు వేయించుకొని వేస్తేనే, మిక్సీ పట్టుకొని ఈ పొడిని వేస్తేనే మనకి ఈ పికిల్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇక్కడ ఆవాలు అనేది చిటపట్లు అనే వరకు వేయించుకోవాలండి. ఇలా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకోండి. ఇది కూడా చల్లారిపోయింది బాగా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఒక మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాల్ని వేసేసి ఇలా మెత్తని పొడిగా చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇక్కడ మెత్తగా అయిపోయింది కదా ఈ పొడి, ఇది కూడా పక్కన ఉంచేసుకోండి. తర్వాత మిక్సీ జార్ పెద్దది తీసుకోండి. మనం చల్లార పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా వేసేసుకోవాలి.
మనం మిక్సీ పట్టుకున్న ఆవాల పిండి అలాగే మెంతులు కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ కప్పు వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు ఒలుచుకొని వేసుకోండి. తర్వాత ఇక్కడ కప్పున్నర వరకు, హాఫ్ కప్పున్నర వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నా. ఇందులో కొంచెం పసుపుని కూడా యాడ్ చేశానండి, వీడియో స్కిప్ అయిపోయింది. మీరు పసుపుని కూడా 1 స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ పచ్చల కారం తీసుకున్నా, ఇది కూడా కప్పున్నర తీసుకోవచ్చు. లేదు మేము ఎక్కువ కారం తింటామనుకుంటే 2 కప్పుల వరకు కారాన్ని తీసుకోవచ్చు. ఇవి కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి మనకి పికిల్ అనేది. మనకి ఇక్కడ 70% వరకు పికిల్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పికిల్ని మనం తిరుమతి పెట్టుకోవాలి. ఇప్పుడు పికిల్లోకి ఏ ఆయిల్ యూజ్ చేయాలి అంటే పప్పు నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ యూజ్ చేసుకోవచ్చు. పప్పు నూనె వచ్చేసి పల్లీల నూనె యాడ్ చేసుకుంటున్నా నేను. నాకు ఇక్కడ పావు కిలో పైనే పల్లీల నూనె అనేది యాడ్ చేస్తున్నానండి. ఈ పచ్చడికి నూనె ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ 2 స్పూన్ల వరకు తాలింపుల్ని యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ కూడా మరిగేది కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోండి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకుని యాడ్ చేసుకోండి. ఒక 4 ఎండుమిర్చి కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు అటు ఇటు కలుపుకుంటూ ఇలా లైట్గా వేయించుకోవాలి. మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. తర్వాత ఇందులో ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లిపాయ రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా పొట్టు ఒలిచేసి వేసుకోండి. ఇలా మనకి తిరుమతంతా వేగిపోయాక మనం ఇప్పుడు పికిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సీలోంచి మొత్తం తీసేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి. మంట మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే మీరు ఎక్కడ మిస్టేక్ చేసినా కూడా పచ్చడి అనేది పాడైపోతుంది. ఇలా మనకి ఇక్కడ ఒక 10 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. కొంచెమైనా వాటర్ ఉన్నా కూడా పికిల్ అనేది పాడైపోతుంది. ఇలా మనం ఒక 10 నిమిషాల నుంచి 15 నిమిషాల వరకు ఇలా వేడి చేసుకున్నాం అనుకోండి, కొంచెం కూడా వాటర్ లేకుండా పికిల్ అనేది మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఈ పికిల్ వచ్చేసి మనం చల్లారాక జాడీలోకి కానీ లేదా ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ స్టోర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. బయట ఉన్నా కూడా మనకి 1 ఇయర్ వరకు పచ్చడి అనేది నిలువ ఉంటుంది. అంతే అండి, Tomato pickle అనేది రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడిని నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగా వస్తుంది. మీరే కామెంట్ చేయండి నాకు. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. బాయ్.